Hello everyone, welcome to my channel Vizianagaram properties. నా పేరు గోపి. సిరీస్ మన ఛానల్లో ఒక 2 BHK flat అనేది సేలింగ్కి వచ్చిందండి. సో కంప్లీట్ డీటెయిల్స్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఎక్కడ ఏంటని. ఇలా ఛానల్లో వెళ్ళే ముందు నా యొక్క రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఎవరైనా కొత్తగా వీడియో చూసేవారు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి కొద్దిగా సపోర్ట్ చేస్తే నేను ఏవైనా కొత్త ప్రాపర్టీస్ మీ ముందుకు రావడానికి ప్రయత్నిస్తానండి. సో కంప్లీట్గా ప్రాపర్టీ డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. లొకేషన్ మనకి ప్రదీప్ నగర్లో వస్తుందండి. ఇది చాలామంది ఎందుకంటే 2 BHK flats అడుగుతున్నారు. అది తక్కువ కాస్ట్ బడ్జెట్లో మనకి ఒక 3 years 5 yearsలో ఓల్డ్ అయినా పర్లేదు చూడండి అని. అందులో ఎక్కువ మంది పద్మావతి నగర్, ప్రదీప్ నగర్లో ఎక్కువ మంది అడుగుతున్నారు. ఇది ఏంటంటే ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అండి. కంప్లీట్గా ఈస్ట్ ఫేసింగ్, చాలా బాగుంది. వుడ్ వర్క్స్తో కంప్లీట్ చేస్తారు. చూసారా ఎంట్రన్స్ అండి. ఈ ద్వారం ఏంటంటే టేక్ వుడ్తో కంప్లీట్గా డిజైన్ చేసి ఉంచారండి. చాలా చక్కగా చేశారు. అండ్ సెకండ్ ఏంటంటే లోన ఫుల్ ఫర్నిచర్తో ఉంది. మీరంతా కబోర్డ్ వర్క్స్ చేయవలసిన అవసరం లేదండి. చాలా రీజనబుల్ ప్రైస్. మన బ్యాంక్లో కూడా అవైలబుల్ ఉంటుంది. మీరు ఏ బ్యాంక్ వెళ్ళినా బ్యాంక్లోనే అవైలబుల్ ఉంటుంది. నెంబర్ మెన్షన్ చేశాను సార్. ఫుల్ వీడియో నేను యాక్చువల్గా వాయిస్ మెసేజ్ ఇవ్వలేకపోతున్నాను. ఫర్దర్గా మీరు ఒకసారి కంప్లీట్ వీడియో చూసిన తర్వాత నెంబర్ మెన్షన్ చేశాను కదా సార్, కాల్ చేసి తెలుసుకోవచ్చు. కన్స్ట్రక్షన్స్ వచ్చి మనకి 2016లో కన్స్ట్రక్షన్ అండి. యాక్చువల్లీ ఇది గ్రౌండ్ ఫ్లోర్. ప్రైస్ అనేది చెప్తున్నాను కదా, 38 lakhs చెప్తున్నారండి. సిట్టింగ్లో కూర్చుంటే 1 లక్ష 2 లక్షల కిందకి వచ్చే అవకాశం ఉంటుంది. మన బ్యాంక్ లోన్కి అవైలబుల్ ఉంటుంది చెప్పాను మీకు. అండ్ సెకండ్ ఏంటంటే మనకి ప్రదీప్ నగర్ చిన్న సినీ ఇల్లు ఉంది కదండి, ఆ సరౌండింగ్లో వస్తుంది. ప్రైమ్ లొకేషన్, అన్నిటికీ స్కూల్స్, కాలేజీకి, మొత్తం మార్కెట్స్కి అన్నిటికీ చాలా దగ్గర ఉంటుంది. ఇంకేంటంటే సెకండ్ ఇది 1200 SFT అండి. అందులో 1100 SFT మనకి అపార్ట్మెంటు, 100 SFT ఏంటంటే కార్ పార్కింగ్, టోటల్గా 1200 SFT వస్తుంది. సో ఫర్దర్గా ఏమైనా డీటెయిల్స్ కావాలంటే నెంబర్ మెన్షన్ చేసాను సార్, కాల్ చేయొచ్చు. Thank you.